ఇక నెక్స్ట్ ప్రోమోలో జానకి రఘురామ్తో రేపే ప్రయాణానికి కిషోర్ గారు ఆద్య బట్టలు కూడా సర్దేశారు అని చెప్తూ ఉండగా, అయినా మన సీనుకి ఎంత తక్కువన్నయ్యా అని పద్మ అడుగుతూ ఉండగా, చదువు, ఉద్యోగం, హోదా అని రఘురామ్ అంటూ ఉండగా, అలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇస్తానని పెద్ద మనుషుల ముందు నిలదీస్తారు కదక్కా అని శివరాం మాట్లాడుతూ ఉండగా, అంతలో శ్రీను అక్కడికి రెండు పూలదండలు చేతిలో తాళి పట్టుకుని వచ్చి ఆ పని చేయడు అని చెప్తూ ఉండగా, శ్రీను చేతిలో ఉన్న పూలమాలలు తాళిబొట్టు చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉండగా, ఎందుకంటే కిషోర్ మావయ్య రేపే ఆజిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పారు అని శ్రీను చెప్పడంతో ఆజతో పాటు అందరూ షాక్ అయిపోతూ, ఈ మాట నువ్వు చెప్పడం కాదు, ఆద్య వాళ్ళ నాన్న చెప్పాలి అని రఘురాం చెప్తూ ఉంటాడు. అంతలో కిషోర్ రావటంతో, ఇదిగో మాటల్లోనే కిషోర్ గారు వచ్చారు అని సుందరమ్మ చెప్తూ ఉండగా, కిషోర్ అన్నయ్య శ్రీను దండలతో తాళితో వచ్చాడు, తెల్లారితే పెళ్ళంటున్నాడు అని శివరాం అడగగానే, కానివ్వండి అని కిషోర్ అనగానే ఇక అందరూ చాలా ఆశ్చర్యపోతూ షాక్ లో అలా చూస్తూ ఉండగా, అంతలో శ్రీను ఆద్య వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ ఉండగా ఆద్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. జానకి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగా, ఇక సీన్ కట్ చేస్తే కిషోర్ శ్రీనుతో మీ తండ్రి కొడుకులు కలిసి డ్రామాలు ఆడుతున్నారా అని కోపంగా శ్రీనుని అడుగుతూ ఉండగా, ఆపుతారా చూడండి, నాకు మీరు వద్దు, మీ కూతురు అంతకన్నా వద్దు, ఆద్య ఏమైనా పైనుంచి దిగొచ్చిందా? ఇప్పుడు చెప్తున్నాను, రేపే నా పెళ్లి, నేను ఆద్య కంటే అందగత్తెని గొప్పింటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని శ్రీను చెప్తూ ఉంటాడు. నీ ఇష్టం వచ్చిన వాళ్ళని చేసుకో అని కిషోర్ చెప్తూ ఉండగా, రేపు కూడా ఇదే మాట మీద ఉండాలి అని శ్రీను అంటాడు. ఇదే మాట మీద నిలబడి ఉంటాను అని కిషోర్ అంటాడు. మరి శ్రీను ఆద్య పెళ్లి జరుగుతుందా లేక నిజంగానే శ్రీను మరెవరినైనా పెళ్లి చేసుకోబోతున్నాడా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.